రైట్, ఇక breaking news చూస్తున్నాం. మంచు విష్ణు కాసేపట్లో రాచకొండ కమిషనరేట్ కు వెళ్లనున్నారు. కమిషనర్ ఎదుట విచారణకు హాజరు కానున్నారు. రైట్, మంచు విష్ణు కాసేపట్లో రాచకొండ కమిషనరేట్ కు వెళ్లనున్నారు. కమిషనర్ ఎదుట విచారణకు హాజరు కానున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తేజ live లో అందిస్తారు. తేజ, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి తేజ?
ఇక్కడ ప్రస్తుతం మనం రాచకొండ కమిషనరేట్ దగ్గరే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఉదయం నుంచి కూడా మనం ఇక్కడ నుండి పూర్తిగా అప్డేట్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మొత్తంగా అయితే మాత్రం ఈ రోజు నిర్ణీత సమయానికి అంటే ఇటు రాచకొండ సిపి ఇచ్చినట్లుగా కూడా మొత్తంగా అయితే మాత్రం ఉదయం 10:30 ఖచ్చితంగా ఇటు మోహన్ బాబు, అదేవిధంగా మోహన్ బాబుతో పాటు మంచు విష్ణు, మంచు మనోజ్ ముగ్గురు కూడా హాజరు కావాల్సిందిగా కూడా ఇటు సిపి ఆదేశించినటువంటి పరిస్థితి కనపడింది. అయితే నిర్ణీత సమయానికి కాకుండా కొంత ఒక 1.5 గంట లేటుగా కూడా ఇటు మంచు మనోజ్ అయితే ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. మంచు మనోజ్ వచ్చారు ఇక్కడికి, సిపితో విచారణకు హాజరయ్యారు. ఆయన సుమారు గంటన్నర నుంచి 2 గంటల పాటు సిపి విచారించినటువంటి నేపథ్యంలో ఆయన సిపి విచారణకు పూర్తిగా సహకరించారు. మొత్తంగా సిపి నాకు పూర్తి స్థాయిలో భరోసా ఇచ్చారు, నేను చాలా సంతోషంతో వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆయన వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే
అని చెప్పి ఆయన వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే కాంటినెంటల్ హాస్పిటల్ దగ్గర మంచు విష్ణు కూడా ఒక ప్రెస్లో కూడా చెప్తూ ఖచ్చితంగా నాకు నోటీసులు అయితే వచ్చినాయి, నేను ఈరోజు రాచకొండ కమిషనర్ ముందు ఖచ్చితంగా హాజరవుతాను అనేటువంటిది అయితే మాత్రం మంచు విష్ణు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. చెప్పినట్లుగా అంటే వస్తారా రారా, వస్తారా రారా అనేటువంటి మాత్రం ఇప్పటివరకు సందిగ్ధత నెలకొన్నప్పటికీ కూడా మరి కాసేపట్లో అయితే మాత్రం రాచకొండ కమిషనరేట్కు ఇక్కడికి రాబోతున్నారు. కమిషనర్ కూడా ఇంకా కార్యాలయంలోనే అవైలబుల్గా ఉన్నారు. మొత్తంగా రివ్యూ నిర్వహిస్తున్నారు. మోహన్ బాబు చూస్తే మాత్రం మోహన్ బాబుకి ఇటు హైకోర్టులో ఊరట లభించినటువంటి పరిస్థితి. పోలీసులు విచారణకు హాజరవ్వాలంటే అవసరం లేదంటూ కూడా హైకోర్టు స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నెల 24 వరకు కూడా విచారణను వాయిదా వేసింది. అయితే ఇక మంచు విష్ణు మాత్రం ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఇక్కడికి చేరుకోబోతున్నారు. మొత్తంగా పోలీసులు అయితే మాత్రం ఇక్కడ భారీగానే మోహరించినటువంటి పరిస్థితి ఉంది. ఆయన సుమారు ఒక గంట సేపు ఆ విచారణ చేస్తారు. ఆ కమిషనర్తో భేటీ అవుతారు. కమిషనర్తో ఒక గంట సేపు విచారణ అయితే జరుగుతుంది అన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. మరి కాసేపట్లో అయితే మాత్రం మంచు విష్ణు రాబోతున్నారు రాచకొండ కమిషనరేట్ అన్నట్లుగానే మనం చెప్పాలి. Chakri.
Right, thank you Teja. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ చూస్తున్నాను.